Swarnagiri temple. ఈ స్వర్ణగిరి టెంపుల్ హైదరాబాద్కి దగ్గరలో ఉన్న యాదగిరి గుట్ట సమీపంలో ఉంది. ఈ స్వర్ణగిరి టెంపుల్ని మనం భువనగిరి వెళ్ళే రూట్లో చూస్తాం. స్వర్ణగిరి అంటే స్వర్ణ బంగారం. ఇక్కడ స్వామి మొత్తం బంగారంతోనే కప్పబడి ఉంటారనమాట. అందుకే దీనికి స్వర్ణగిరి అని పేరు వచ్చింది. వెళ్ళే రూటు మొత్తము ఒక 1 కిలోమీటర్ నుంచి స్వర్ణగిరి టెంపుల్కి దారి ఇట్లా పోస్టర్స్ అన్నీ పెట్టే ఉన్నాయి. రీసెంట్గా చిన్నజీయర్ స్వామితో ఓపెన్ అవ్వడం వల్ల చాలా పోస్టర్స్ పెట్టే ఉన్నాయన్నమాట. మనకి ఈజీగా అర్థం చేసుకుంటూ వెళ్ళవచ్చు అన్నమాట. ఈ స్వర్ణగిరి టెంపుల్ని మానేపల్లి ట్రస్ట్ అధినేత మానేపల్లి రామారావు గారు నిర్మించారు. ఆయన తల్లి కోరిక మేరకు దేవాలయాన్ని నిర్మించారు. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ అంతా పూర్తిగా ఫినిష్ అవ్వలేదు. ఏప్రిల్ 10th నుంచి అన్ని ఆర్జిత సేవలు మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎలా అయితే ఉంటాయో తిరుమలలో, అదే విధంగా అన్ని ఆర్జిత సేవలు కూడా స్టార్ట్ అవుతాయంట.
మేము స్వర్ణగిరి టెంపుల్కి వచ్చాము. చూడండి, బాగుంది చాలా. ఇవి 108 మెట్లవే. బ్రహ్మరథం అని రాసింది.
ఇక్కడ మనకి స్టార్టింగ్లో శ్రీవారి పాదాలు ఉంటాయి. మొట్టమొదట శ్రీవారి పాదాలను దర్శించుకున్న తర్వాత మనం ఇంకా వైకుంఠ ద్వారం ద్వారా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తామన్నమాట. 108 మెట్లు ఉంటాయి. వాటిని దశావతార మండపాలు అంటారు. అవి మొత్తం 10 మండపాలు. ఒక్కొక్క మండపంలో ఒక్కొక్క అవతారం ఉంటుంది. అవి ఎక్కితే మనం పైకి వస్తాం. అసలు స్వామివారి పాదాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఒక్కొక్క గోరు, ఆ గోరు చూస్తుంటే కూడా చాలా అందంగా కనపడుతున్నాయి. ఇంకా పైకి ఎక్కడం స్టార్ట్ చేస్తున్నాము. ఆ పైకి ఎక్కేటప్పుడు మనం ఫస్ట్ ఆ వైకుంఠ ద్వారం ద్వారా పైకి ఎక్కేటప్పుడు మనకి చాలా విషయాలు తెలుస్తూ ఎక్కుతామండి. ఒక సైడ్ అంతా మనకి దశావతారాలు ఉంటాయి. పాలరాతితో చెక్కారు. ఎంత అందంగా కనపడతాయో ఒక్కొక్క దశావతారాలు. ఆ తర్వాత మనకి పైన ఆ ఎల్లో కలర్లో గోవిందనామాలు రాశారండి. వాటిని చదువుకుంటూ భక్తి భావనతో మనందరం మెట్లెక్కాలి. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, స్వర్ణగిరీశ గోవింద, యాదాద్రి తిరుమల గోవింద. ఈ 108 మెట్లు కూడా చాలా తక్కువ హైట్, జస్ట్ 4 ఇంచెస్ హైటే ఉండడం వల్ల ఈ పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా ఎక్కగలుగుతున్నారు. అవి మెట్లు నడుస్తున్నట్లుగానే ఉంటాయండి, ఎక్కుతున్నట్లుగా ఏం అనిపించదు. మరీ ఎక్కలేని వాళ్ళ కోసము ఎలక్ట్రిక్ జీప్ అలాంటి ఫెసిలిటీ కూడా ఉంది. జస్ట్ చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో ఎక్కేయచ్చండి సునాయాసంగా. పైకి రాగానే మొట్టమొదట గరుడాళ్వారు ఉంటారు. అటువైపు ఇటువైపు ఒకవైపు యాదగిరి నరసింహస్వామి ఉంటారు, ఇంకొక వైపు వరాహస్వామి ఉంటారండి. ఆ తరువాత చాలా పెద్ద హనుమాను మనకి దర్శనమిస్తారు. ఈ హనుమంతుడు ఏకశిలా విగ్రహం అండి. టోటల్ మండపం హైట్ వచ్చేసి 120 ఫీట్ ఉంటుందంట. అండ్ హనుమాన్ మండపం హైట్ వచ్చేసి 30 ఫీట్ పైనే ఉండవచ్చని చెప్తున్నారు. క్రింద రథంతో కలుపుకుంటే 75 ఫీట్స్ పైన ఉంటుంది. ఈ రాయిని తిరుమల నుంచి తెచ్చారు. హంపి రథంను ఆధారంగా తీసుకొని చేశారు. ఈ మండపం ఒక్కటి చేయడానికి 5 సంవత్సరాలు పట్టిందట. ఆ స్వామివారి భంగిమ ప్రపంచంలోనే ఎక్కడా లేదంట. పిల్లలు ఆనందంతో ఉన్నప్పుడు ఎలా ఉంటారో అలా ఆనందమయమైన భంగిమ, నాట్యం చేస్తున్నప్పుడు ఉండే భంగిమలాగా ఉంటుంది. దాదాపు 21 మంది స్థపతులు కలిసి ఈ విగ్రహం కోసం కష్టపడ్డారు. చిన్న పిల్లలు నవ్వుతూ ఆనందంతో ఉండిన భంగిమ చాలా బాగుంటుంది కదండి చూడ్డానికి. ఇంతకీ నేను స్వర్ణగిరి టెంపుల్కి ఎందుకు వెళ్ళానో చెప్పలేదు కదండి. శ్రీమన్నారాయణీయం పారాయణం చేయడానికి వెళ్ళాము. అక్కడ పారాయణం కూడా చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఆ గంట సౌండ్ వింటున్నారు కదండి, అది జయగంట మండపము. ఈ గంట 1700 కేజీల కంచుతో తయారు చేశారు. అంటే 1.7 టన్ కంచుతో తయారు చేశారు. ఇది వన్ ఆఫ్ the biggest గంట ఇన్ ఏషియా అని చెప్పవచ్చు. దీని తర్వాతే మనకి ఇప్పుడు అయోధ్యలో కూడా ఇలాంటి అంటే ఇంతకంటే బరువైన కంచు గంటను తయారు చేశారు. ఇక్కడ మానేపల్లి విజయస్తంభం కనపడుతుంది కదండి, ఇది ధ్వజస్తంభం కాదు, విజయ స్తంభం. అంటే సంకల్ప బలంతో జరిగిన తర్వాత దీన్ని ఏర్పాటు చేస్తారు. మానేపల్లి వాళ్ళ అమ్మగారి కోరిక మేరకు దీన్ని మంచిగా నిర్మించడం వల్ల ఆ విజయ స్తంభాన్ని నిర్మించారు. ఇంకా అటు పక్కన వరాహస్వామి, భూ వరాహస్వామి మండపం ఉన్నది. ఇది సేమ్ మనకి తిరుపతిలో ఎలాగైతే వరాహస్వామి ఉంటుందో అలాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ గణపతిని దర్శించుకున్న తర్వాత దర్శనానికి వెళ్తాము. ఇక్కడ సర్వదర్శనము 50 రూపీస్ టికెట్ అండ్ డొనేషన్ ఉంటుందండి. మేము 1000 రూపీస్ డొనేషన్ ఇస్తే నలుగురికి దర్శనము ఫ్రీ, ఒక లడ్డూ ప్రసాదము, వెంకటేశ్వర స్వామి ఫోటో, ఒక కండువ అన్నీ ఇస్తారు.
ఈ ఫోటోనే ఇచ్చారు.
దర్శనం కూడా చాలా దగ్గర నుంచి స్వామిని చూస్తాము. అర్చన కూడా చేస్తారు మన పేరు మీద.
ఇది కండువ.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తే అక్కడ చాలా మండపాలు అవి అన్నీ కట్టి ఉంటాయి. అవన్నీ ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత జరిగే సేవలకి యూజ్ చేస్తారు. ఇదే మనము మెయిన్ టెంపుల్లో దర్శనం చేసుకునేది. మెయిన్ టెంపుల్లో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వచ్చేస్తాము. స్వామివారు స్వర్ణమయమయ్యి అసలు 16 అడుగుల స్వామిని చూస్తుంటే ఉంటుంది, అబ్బా నభూతో నభవిష్యత్ లాగా ఉంది. ఇక్కడే సనాతన ప్రబోధిని తరపున మేము శ్రీమన్నారాయణీయం పారాయణం చేస్తూ ఉన్నాము. ఫస్ట్ ఆళ్వార్ సన్నిధి వస్తుంది. రామానుజాచార్యులు, మనవాళ్ల మహాముని నమ్మాళ్వారు ఉంటారు. ఆ తర్వాత ఆండాళ్ళమ్మ సన్నిధి, ఆ తర్వాత స్వర్ణమయమైన వెంకటేశ్వర స్వామిని, ఆ తర్వాత లాస్ట్కి మదన గోపాలుడు, 10 చేతులతో ఉండే మదన గోపాలుడు. ఇది ఎక్కడా ఉండదండి. అలాంటి కృష్ణుని విగ్రహాన్ని మనం చూసి బయటికి వస్తాం. ధ్వజస్తంభం ఇంకా పూర్తిగా నిర్మాణం అవ్వలేదు, జస్ట్ చెక్కతో కట్టారు. ఇది అద్దాల మండపము. ఆ పైన కనపడుతున్నారు, అక్కడ గరుడాళ్వారు ఉన్నారు. ఎక్సలెంట్గా ఉంది అది. ఇక్కడ నిర్మించిన ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉందండి. వాళ్ళు ఆ చరిత్రని వింటుంటే ఇంత కష్టమా, ఇట్లా చేశారా, ఓ దీని ఇంపార్టెన్స్ ఇదా, దీని వివరణ ఇదా అని చెప్పి బాగా తెలుస్తుంది. మనం చూస్తున్న ఈ జలనారాయణుడు 4 వేదాలు, 4 గోపురాలుగా మధ్యలో జలనారాయణ స్వామి నిర్మించబడి ఉన్నారు. ఇది రెండవ జలనారాయణుడు. ఫస్ట్ది మనం నేపాల్లో చూస్తాం. స్వామివారు ఇక్కడ సూర్యుని వైపు చూస్తూ ఉంటారు.
నార్మల్గా అయితే శ్రీమన్నారాయణుడు పక్కకి పవళించి ఉన్న విగ్రహాన్ని మనం చూస్తాము. ఇక్కడ మాత్రం సూర్యుని వైపు చూస్తూ ఉంటారు. 60 టన్నుల రాయిని చెక్కగా 25 టన్నుల స్వామి ఆనంద రూపంలో కనపడుతుంది. 2000 మంది ఒకేసారి చక్రస్నానం చేసినా చూడటానికి సరిపోయే అంత పెద్ద ప్రాంగణంతో దీనిని చాలా అందంగా నిర్మించారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
swarnagiri sri Venkateswara swamy ఇక్కడ సువర్ణమూర్తిగా వెలుగొందారు. అంటే ఆయన ఆభరణాలన్నీ సువర్ణం బంగారంతో చేయబడినవి. 16 కళలు ఉన్న స్వామికి, 16 అడుగులు ఎత్తు ఉన్న స్వామికి 16 ఉపచారాలు ప్రతినిత్యము జరుగుతాయి. ప్రతినిత్యం స్వామికి సుప్రభాతంతో స్టార్ట్ అయ్యి పవళింపు వరకు మధ్యలో అష్టదళ పద్మార్చన, కళ్యాణము, తిరుప్పావై సేవ ఇలాంటి అన్ని సేవలు కూడా, సాయంత్రం విష్ణు సహస్రనామం, సహస్ర దీపాలంకరణ సేవ, తిరువీధి ఉత్సవం, మాడవీధుల్లో ఊరేగింపు ఇలాంటివి అన్నీ కూడా జరుగుతాయట. 108 వైష్ణవ పుణ్యక్షేత్రాలలోని నీళ్ళని మట్టిని తెచ్చి ఈ దేవాలయం గర్భాలయం కింద పెట్టి దీనిని నిర్మాణం చేశారు. ఈ దేవాలయం కట్టడానికి దాదాపు 7 సంవత్సరాలు పట్టిందట. స్వామివారు ఈ క్షేత్రంలోకి వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయ్యింది. మొదట స్వామిని నవధాన్యాలలో పెట్టిన తరువాత మండపం నిర్మాణం జరిగిందట. ఫస్ట్ మండపం కట్టించేస్తే స్వామివారిని తీసుకురావటం కాని పని అని ఫస్ట్ స్వామివారిని తెచ్చి ఆయనకు కావాల్సినట్టు కట్టించుకున్నారు అని చెప్తున్నారు మానేపల్లి అధినేత.
ఇది దీపపు స్తంభం. దీపాలు వెలిగించడానికి మనకి తిరుమలలో ఎలా అయితే ఉంటుందో అలాగ దీపాలు వెలిగించడానికి అవకాశం ఉంటుంది. ఆ వెనక శంకు చక్ర నామాలు ఉన్నది పెద్ద కళ్యాణ మండపం అండి. అక్కడే డైలీ స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుందట. అన్నదానం కూడా అక్కడే ఉంటుంది. ఇంకా విమాన వెంకటేశ్వర స్వామి కూడా మనకు కనపడతారు.
వికసత్పద్మనిభం వ్యధారయః కృష్ణ అభిమల్లవదర్శనోత్సుకాం జననీం తాం బహుతర్పయంతి వా పృథివీం నిఖిలాం న కేవలం భువనాన్యప్యఖిలాన్యధీదృశః కృష్ణ గుహచిత్వనమంబుదిక్వచి క్వచిపత్రం కుహచిద్రసాదనం.
ఇదండి ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి యొక్క వివరణ. మళ్ళీ మరి ఒక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.